అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఐస్ క్రీమ్ చేస్తున్నాను అనమాట. చక్కగా ఏంటి శీతాకాలం ఐస్ క్రీమ్ ఏంటి నీకేమైనా పుట్టిందా అనుకోకండి. మనకి శీతాకాలం లేదు, వేసాకాలం లేదు. పిల్లలు అది మన చిన్నప్పుడు అనమాట. చిన్నప్పుడు శీతాకాలం ఐస్ క్రీమ్ అడిగితే సీపురు సిరిగేదాకా కొట్టేవాళ్ళు. ఇప్పుడు అడిగేమనుకో, ఇప్పుడు కొట్టామనుకోండి పోలీసులు వచ్చి మనల్ని కొడతారనమాట. ఎందుకు వచ్చిన బాధ? వాళ్ళు అడిగింది చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టేయడమే. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉందనమాట. చక్కగా ఐస్ క్రీమ్ రెడీ చేసినాక ఐస్ క్రీమ్ డబ్బాలోనే పెట్టాలన్నమాట. ఏ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టామనుకోండి, ముందు మా పిల్లే మా అమ్మ ఏ పాలల్లో పాల పొడి వేసేసి ఇచ్చేసిందే అనుకుంటుంది. ఆ స్టీల్ డబ్బాలో ఐస్ క్రీమ్ కాస్త ఆ చిలక ఈ తోడు లేక ఇటేపమ్మ నీ నడకన్నట్టు అది ఒంటరిగా చక్క డస్ట్బిన్లోకి వెళ్ళిద్దమ్మా. ఎందుకు చక్కగా ఇలా ప్లాస్టిక్ డబ్బాలో చక్కగా ఐస్ క్రీమ్ డబ్బాలో పెట్టామనుకోండి, మనకు కూడా బ్రెయిన్ కూడా అబ్బా ఏ ఇది బయటే కొన్నాం ఐస్ క్రీమ్ మనం తినొచ్చు అన్న అన్నట్టు ఉంటుంది అనమాట. అందుకే ఇలా చక్కగా ఐస్ క్రీమ్ డబ్బాలో పెట్టేసాను అనమాట. ఇంకా ఇంకోటి వచ్చేసి చూసారు ఎంత గట్టిగా చక్కగా అయిపోయిందో. ఇంకా చక్కగా ఈ ఐస్ క్రీమ్లోకి మనకి క్రీమ్ స్టోన్లో రోస్టెడ్ ఆల్మండ్స్ వేస్తాడు కదా, అలా కూడా మనం ఇప్పించి ఎలా ఒకటి వెయ్యాలి కదా. ఇంక ఇలా చక్కగా వేసాం. ఎలాగైనా క్రీమ్ స్టోన్ అంత రేంజ్ కాకపోయినా ఏ టేస్ట్ మన ఇంట్లో చేసుకున్నట్టు యమ్మీ యమ్మీగా ఉంది. బాగుంది ఐస్ క్రీమ్. మీరు కూడా ట్రై చేయండి.